Hello everyone, very good morning. ఈరోజు వీడియోలో గుమగుమలాడే చిక్కటి సాంబార్ ప్రిపరేషన్ ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. ఇది రైస్లోకి, ఇడ్లీలోకి చాలా చాలా సూపర్గా ఉంటుంది. సో ముందుగా ఒక కప్పు కందిపప్పుని ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలి. తర్వాత 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలి. ఇది ఒక 15 to 20 minutes నానితే సరిపోతుంది. ఇప్పుడు చల్లారిన పప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అదే జార్లో 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేడి చేసుకొని 2 ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. సాంబార్ కోసం కూరగాయ ముక్కలు రెడీగా ఉంచుకోవాలి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ముందుగా కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు 1 స్పూన్ పసుపు, 1 స్పూను సాల్ట్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ముక్కలు మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. దీనికి 5 to 6 minutes time పడుతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పప్పు ఉంది కదా, అది ఒక బౌల్లోకి తీసుకొని చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని నుంచి చింతపండు రసం కూడా తీసుకొని ఈ పప్పులో యాడ్ చేసుకొని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి ముక్కలు మగ్గాయో లేదో చెక్ చేసుకొని, ఒకవేళ మగ్గితే మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్న పప్పు చింతపండు రసం ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం salt, half spoon red chilli powder వేసుకొని బాయిల్ అవ్వనివ్వాలి. పప్పుచారు బాయిల్ అయ్యేటప్పుడు 1 స్పూన్ జీరా అండ్ మెంతి పౌడర్ యాడ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఒకసారి ముక్కలు సరిగా ఉడికాయా లేదా చెక్ చేసుకొని 1 స్పూన్ బెల్లం యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే. సో ఆల్మోస్ట్ సాంబార్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ధనియా పౌడర్, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రెడీ. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో సాంబార్ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much.